మధ్యకాలంలో అడుగుతున్నటువంటి ప్రశ్నలలో ఇదొక ప్రశ్న పిల్లల కోసం. పిల్లలు మా మాట అసలు వినడం లేదు, ఎక్కువ అల్లరి, ఈ మధ్య ఇంకా ఎక్కువ అల్లరైపోయింది, వాళ్ళని కొద్దిగా మార్చుకోవాలంటే ఏం చేయాలి? చెడు స్నేహాలు పట్టి వాళ్ళ జీవితాన్ని వాళ్ళే కష్టాల పాలు చేసుకునేలా కనిపిస్తున్నారు. వాళ్ళలో మంచి పరివర్తన, సద్బుద్ధి కలగాలంటే ఏం చేయాలి అనేటటువంటి ప్రశ్నకు సమాధానం. ప్రతి ఒక్కరి కుటుంబంలో పిల్లలు ఉంటారు. ఇక్కడ పిల్లలకు మనం ఏది నేర్పుతూ ఉంటామో, ఏది చెబుతూ ఉంటామో అదే ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. కానీ ఈ మధ్యకాలంలో ఆ యొక్క పిల్లలకు మనకు నేర్పేటటువంటి ఆ యొక్క పనిని, ఆ యొక్క ధర్మబద్ధమైనటువంటి నీతి సూత్రాలను కూడా పెడసమని పెట్టడానికి కారణం సెల్ ఫోన్లు. ఇది అందరికీ తెలిసినటువంటి వ్యవహారమే. ఈ ఫోన్ పిల్లలకి ఎప్పుడైతే మంచిగా ఆకర్షణ అయ్యిందో, అది వాళ్ళకి ఇవ్వడం జరిగిందో, దానిలో రకరకాల ఆటలు, రకరకాల పాటలు చూస్తూ ఉండడం ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి కూడా తల్లిదండ్రులతో మమేకమై ఉండేటటువంటి పిల్లలు నెమ్మది నెమ్మదిగా దూరం అవుతూ ఉండడం చూస్తూ ఉన్నాం. ఇది నైంటీ పర్సెంట్ జరుగుతున్నటువంటి నగ్న సత్యం. మరి ఈ పిల్లల్ని మనం మార్చలేమా? వారిలో పరివర్తన తీసుకురాలేమా? అంటే ఇక్కడ మన భారతీయ సనాతన ధర్మంలో మన మహర్షులు అందించినటువంటి గ్రంథాలలో ఉండేటటువంటి కొన్ని శ్లోకాలు, తాత్పర్యాల భావంతో వారిని కొంతవరకు మనం మార్చచ్చు. ఇంకొంతవరకు పిల్లలతో తల్లి కానీ తండ్రి కానీ ఎక్కువగా మమేకం అవడం వల్ల, వారితో ఎక్కువగా సమయం గడపడం వల్ల, వారి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేయడం వల్ల కొంతవరకు మనం మారచ్చు. ఇంకా పూర్తిగా ఆహార వ్యవహారాల్లో వారికి ఆహారం పెట్టేటప్పుడు తప్పనిసరిగా వారి ఆహారంలో వాము, జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, అలాగే ధనియాలు, ఈ ఐదు రకాలలో కనీసం ఒక మూడు రకాలు మూడు రకాల దినుసులు, వీటి నిజం చెప్పాలంటే వీటిని ఔషధాలు అంటాం. నిజానికి పూర్వకాలంలో మన అమ్మమ్మలకు మన నాయనమ్మలకు బాగా తెలుసు. మన ఎవరికైనా కాస్త అనారోగ్య సమస్య వస్తే కాస్త వాముని నవలమనడంలో, లేదా జీలకర్రను నవలడము, లేదా దాల్చిన చెక్క బుగ్గను పెట్టుకోమని చెప్పడంలోనూ ఉండేది. నిజానికి మన వంటశాలే అద్భుతమైనటువంటి ఔషధాలయం. ఆ ఐదు రకాల పదార్థాలలో ఏవైనా ఒక మూడు పదార్థాలను పిల్లలు తినేటటువంటి ప్రతి ఆహారంలో కలపడానికి ప్రయత్నం చేయండి. ఈ ఐదిట్లో ఖచ్చితంగా మూడు కలపండి. మరొకటి, వారికి మనకు పప్పు నూనె, నువ్వు పప్పు నూనె అని ఉంటుంది. అది గానుగులో ఆడుతూ ఉంటారు, గానుగు నూనె అని కూడా అంటూ ఉంటాం. ఈ నువ్వు పప్పు నూనె కలిపినటువంటి అన్నాన్ని, అంటే ముందుగా వారికి అన్నం పెట్టేటప్పుడు తప్పనిసరిగా ఈ యొక్క నువ్వు పప్పు నూనెతో కలిపినటువంటి ఒక రెండు మూడు ముద్దలు అన్నం పెట్టిన తర్వాత మిగతా అన్నం పెట్టడానికి ప్రయత్నం చేయండి. మీరు తినిపించేలా ఉంటే అలా తినిపించండి, లేదు అంటే వారు వారే తినేలా ఉంటే వీలైనంత వరకు గృహంలో ఆ నూనెను వాడడమే శుభప్రదం. రెండవది, వీరికి స్నానం వారానికి రెండు రోజులు మీ ఇష్టం, ఒక శనివారం నాడు తప్ప ఎప్పుడైనా చేయొచ్చు. అభ్యంగన స్నానం చేపించండి, ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా. వారి మొలకు ఏదైనా వస్త్రాన్ని, పసుపు రంగో తెలుపు రంగో ఎరుపు రంగో ఒక వస్త్రాన్ని చుట్టి మీరే స్వయంగా వారికి రెండు చెవులలో కూడా కొద్దిగా గోరువెచ్చగా మరగబెట్టినటువంటి కొబ్బరి నూనె యొక్క బిందువులను, ఆ కొబ్బరి నూనెను రెండు మూడు చుక్కలను చెవిలో వేసి ఒళ్ళంతా నల్ల నువ్వుల పప్పు నల్ల నువ్వుల పప్పు పౌడర్ మెత్తగా ఆ పౌడర్ని మీరు మిక్సీలో చేసుకొని దానిని కొద్దిగా నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనెతో ముద్దగా కలిపి, అలాగే సున్నిపిండి కొద్దిగా తీసుకొని వచ్చి నీటితో దాన్ని ఒక ముద్దగా కలిపి, ముందుగా ఈ నువ్వుల నూనె కలిపినటువంటి నల్ల నువ్వుల పప్పు పిండి ఏదైతే ఉందో దానిని వారికి శరీరం అంతా కూడా ఆపాదించి పూర్తిగా ముఖం, కాళ్ళు, చేతులు, నడుం, పొట్ట అన్ని భాగాలకు కూడా ఆ యొక్క నువ్వుల నూనెతో సిద్ధం చేసినటువంటి పౌడర్ని రాసి ఒక మూడు నిమిషాలు పోయిన తర్వాత మీరు సిద్ధం చేసుకున్నటువంటి సున్ని పిండిని శరీరం అంతా అప్లై చేసి నెమ్మదిగా రబ్ చేయండి. బాగా చిన్నపిల్లలైతే వెన్నుపూస పైన మీరు నూనెను కూడా వేసి కాస్త మర్దనా చేయొచ్చు. ఈ విధంగా సున్నిపిండి రాసిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత గోరువెచ్చటి నీటితో స్నానం చేపించండి. దీనివల్ల వారిలో సద్బుద్ధి ప్రవేశిస్తుంది. తలారా స్నానం చేపించాలి వారానికి ఖచ్చితంగా రెండు రోజులు. ఈ విధంగా ఒక పంతొమ్మిది వారాల పాటు కాస్త కష్టమే, కానీ ప్రయత్నం చేస్తే ఆ పిల్లవాడు కానీ ఆ అమ్మాయి కానీ మన మాట వింటారు. వారి జీవితం బాగుంటుంది, మన కుటుంబం యొక్క పేరు ప్రతిష్ట గౌరవం పెరుగుతుంది. వారానికి రెండు రోజులు పంతొమ్మిది వారాల పాటు చేయించండి. ఆ తరువాత వీరికి ఏదైనా ఆదివారం నాడు కానీ అమావాస్య నాడు కానీ ఒక వంద గ్రాముల పటిక మనం మన ఇంటికి దిష్టి కోసం కడుతూ ఉంటాం. ఆ పటికను తీసుకొని వచ్చి పసుపు రంగు వస్త్రంలో కట్టి లేదా తెలుపు రంగు వస్త్రంలో కట్టి తను ఆ బిడ్డ పడుకునేటటువంటి తలగడలో కానీ తల కింద కానీ పెట్టండి. ఈ మూడు పరిహారాలు, ఆహారము, స్నానము, ఈ యొక్క పట్టిక పెట్టడం ద్వారా తనలో మార్పు వస్తుంది. తనకు విధానం నేర్పండి. ఉదయం లేచిన వెంటనే భూమాతకు నమస్కారం చేసుకునేటటువంటి గొప్ప సాంప్రదాయానికి శ్రీకారం చుట్టండి ఈ రోజు నుంచే. ఆ భూమాతకు నమస్కారం చేసుకునేటప్పుడు ఈ మంత్రం నేర్పండి. ఈ మంత్రం వారు స్పష్టంగా పలకడం రావడంతోనే వారిలో అద్భుతమైన మార్పు కనిపిస్తుండు మార్పు కనిపిస్తుంది. చెడు స్నేహితుల యొక్క ప్రభావం నుంచి బయటపడతారు. వారి జీవితాన్ని వారు ఉన్నత స్థితికి చేరుకునే అవకాశం ఉంటుంది. విద్యా సంబంధమైన వ్యవహారంలో జ్ఞానం పెరుగుతుంది, మేధాశక్తి పెరుగుతుంది, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఈ మంత్రము కపాలి, కుండలి, భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలి శూరః శివప్రియ మమ రక్ష రక్ష. ఈ మంత్రం వారికి నేర్పండి. మీరు తల్లిగా తనలో మార్పు రావాలని వటుక భైరవ మంత్రము అనునిత్యం జపం చేయండి. ఇది మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లవాడి జీవితంలో మార్పు తీసుకురావడానికి కూడా ఉపయుక్తమవుతుంది. ఈ మంత్రము ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం. ఇదే మంత్రం మీరు జపం చేయండి మీ బాబు కోసం. ఈ మూడు విధానాలు పాటించడం ద్వారా పిల్లలు మీ మాట వింటారు. చెడు మార్గాల నుంచి పూర్తిగా మంచి మార్గం వైపు చదువు పైన దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. మీ అందరికీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.